అయ్యున్న మా పరమ తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడవు, బాహుబలము కలిగిన మా పరమ తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు దేవా. దేవా, ఈ యొక్క దినమందు ప్రభువా మీ ప్రియ బిడ్డలను మహిమారావు గారును వారి యొక్క కుటుంబ సభ్యులను ప్రేమించి ఈ యొక్క గృహ కూడికను ఏర్పాటు చేసుకొనటానికి మీరు చూపిన కృప కొరకు స్తోత్రములు. ఇంతవరకు జరిగిన కార్యక్రమంలో మీ కృపను అనుగ్రహించి తొలి పలుకులుగా ప్రభువా మీ ప్రియ బిడ్డలకు మీ మాటలు వినిపించటానికి ప్రభువా సిద్ధపాటు కలిగి ఉంటుండగా మీ యొక్క పరిశుద్ధాత్మ సహాయమును నాకు అనుగ్రహింపచేయండి. నిష్ప్రయోజనమైన మాటలు పలుకుకుండగా నాకును మీ ప్రియ బిడ్డలకును ప్రయోజనకరమైన మాటలు పలుకున్నట్లుగా మీ యొక్క కృపను నాకు తోడించమని, మీ కృపలో మమ్మల్ని మమ్మల్ని అందరినీ ఆదరించమని త్వరగా యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి గారు, ఆమేన్. మొదటగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అలాగే కూడి వచ్చిన ప్రియ సంఘ బిడ్డలకును ఏర్పాటు చేయబడిన స్థలాన్ని మనకిచ్చిన మహిమారావు గారు వారి యొక్క కుటుంబ సభ్యులకును, చేరువచ్చిన బంధువులకును, ఈ గృహమును ఆనుకొని ఉన్న కుటుంబములకును క్రీస్తు నామమున నా వందనములండి. అలాగే ఈ సమయంలో ప్రతి మనిషికి నేడున్న సమాజంలో అయితే అంతా కూడా బిజీ షెడ్యూల్ అయిపోయింది. అంతా కూడా బిజీ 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 లైఫ్ అయిపోయింది. అయితే మనిషి కంటికి ఎదురుగా కనపడుతున్న ఈ జీవితాన్ని తనతో పాటు నివాసం ఉంటున్న తన కుటుంబపు వారిని పోషించటానికి తన శత విధాలా ప్రయత్నిస్తూ పని చేస్తూ అలసిపోతూ తీరిక లేక కష్టపడుతూనే ఉంటున్నారు. ఏమండి, అలాంటి మనిషి జీవితంలో మనిషి తన గురించి తను ఆలోచించుకునే స్థితిని కూడా కోల్పోతున్నారు. మనిషి జీవితం పట్ల దేవునికి గొప్ప ఆలోచన ఉన్నదండి. అసలు మనిషిని పుట్టించటానికి దేవునికున్న తలంపు ఏమిటి అని మనం బైబిల్ను ఆధారం చేసుకుని చూడగలిగితే ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనములండి. ఈ వచనం చూడకముందు మనుషులందరూ కూడా ఈ భూమి మీద మనిషి మనుగడ లేనప్పుడు ఈ సృష్టిని కలుగజేయక మునుపు దేవునికి మన ఎడల ఉన్న తలంపు ఈ యొక్క ఎఫెసీ పత్రికలో మనం చూడగలమండి. అది ఏమనున్నది అంటే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకునెను. ఏమండి, ఈ మాట ద్వారా మనకి దేవుడు తెలియజేస్తున్న మాట ఏమిటి అంటే, మనిషి జీవితంలో మనిషిని పుట్టించడానికి గల కారణం దేవుడు అనుకున్న విధానం ఏమిటి అంటే, దేవుడు అంటున్నారు, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు. దేవుని సంకల్ప విషయంలో, ఆయన అనాది సంకల్ప విషయంలో ఆయనకున్న ఆలోచన, ఈ సృష్టిని కలిగించక ముందు, ఈ భూమి మీద వేటిని చేయకముందు దేవుడు అనుకున్నారు, ఆయన అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనులుగా ఉన్నారు. పైగా కోటాను కోట్ల దేవదూతల సమూహము చేత నిత్యము పొగడబడుతున్నారు. అయినప్పటికీ కూడా దేవునికి ఏదో ఒక వెలితి ఉండిపోయిందండి. ఏమిటి అంటే, ఇప్పుడు మనం ఉదాహరణకు ఆలోచిస్తే, మన కుటుంబ ఒక కుటుంబంలో ఒక కోటీశ్వరుడు ఉన్నాడు. కోటీశ్వరుడికి కోట్లున్నాయి, పనివారు ఉన్నారు, ధనము ఉన్నది, బంగారము ఉన్నది, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చాలామంది పనివారు ఉన్నారు. ఎంతమంది ఉన్నా కూడా తనకంటూ తన కడుపును పుట్టిన బిడ్డలు లేరు. అలాంటప్పుడు ఆ వెలితి ఎంత బాధగా అనిపిస్తుంది వాళ్ళకి కదండి. అయ్యో అన్నీ ఉన్నాయి కదా, కానీ నాకు బిడ్డలు లేరే అన్న బాధ అనిపిస్తుంది. దేవుడికి కోటాను కోట్ల దేవదూతల సమూహము ఎప్పుడూ పొగుడుతూనే ఉంటారు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేస్తున్నారండి. ఆ యొక్క బంగారపు వీధుల్లో అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనులుగా ఉన్న దేవునికి వారు ఎంత చేసినా కూడా దేవునికి కలిగిన ఆలోచన ఈ వచనంలో మనకు కనిపిస్తుంది. దేవుడు అనుకున్నారు, నాకు చాలా మంది పిల్లలు కావాలి, వారు నా పిల్లలై ఉండాలి. వీరు ఎంత పని చేసినా వారు సేవకులే కదా, పని చేసేవారు బిడ్డలు కాలేరు కదండి. వారు ఎంత చేసినా పనివారు, కానీ నాకు కావాల్సింది నా పిల్లలు నాకు కావాలి, నా పిల్లల్ని పుట్టించాలి భూమి మీద అని దేవుడు బిడ్డలు కావాలన్న ఆలోచనను కలిగి ఉన్నారు. దేవుడికి కావాలని ఎప్పుడైతే ఆలోచన కలిగిందో ఆయన అనుకున్న విధానము, మనిషిని పుట్టించాలి అంటే మనిషికి కావలసిన వాతావరణము, మనిషికి కావలసిన ప్రతి ఒక్క అవసరతను తీర్చే వాటిని నేను భూమి మీద ముందుగా సిద్ధపరచాలి. ఏమండి, ఒక తల్లి గర్భంలో ఉన్న తన బిడ్డ పుట్టక ముందు ఆ బిడ్డను చూసి ఏమనుకుంటుందంటే, బిడ్డ పుట్టే సమయానికి వాడికి చిన్న చిన్న స్వెటర్లు, అలాగే వాడు పడుకుంటానికి ఒక పరుపు, చిన్న చిన్నగా ఏవో కుట్టాలి నేను అని ఒక ఆశ ఉంటుంది. ఆ బిడ్డ ఇంకా భూమి మీదకి రాకముందే ఎంతో ఆశను కలిగి ఉంటారు, ఎప్పుడు వస్తాడు నా బిడ్డ అనేసి. ఏమండి ఉంటుంది కదా. అయితే దేవుడు కూడా ఏమనుకుంటున్నారంటే, మరి నా బిడ్డను భూమి మీదకు అనేక మంది పిల్లల్ని నేను పుట్టించాలన్నప్పుడు వారి అవసరతను తీర్చే వాటిని నేను సిద్ధపరచాలి కదా అని ఈ యొక్క సృష్టిని చేయటంలో, ఈ సృష్టిలో మనకు కావలసిన ప్రతి అవసరతను తీర్చడానికి, అలాగే మనం భుజించటానికి అనేక ఆహార పదార్థాలు, ఒక్కటండి ఒక్కొక్క దాంట్లోనే ఎన్నో రకాల రుచులను దేవుడు ఏర్పాటు చేసి ఉన్నారు. ఏమండి, ఒక బత్తాకాయలో ఒకే రూపంగా ఉన్నా కూడా ఒకే తొనలు, అదే పైన తొక్క కింద దానికి పెట్టినా కూడా అవి కమలాకాయ అంటారు, దానిమ్మకాయ, అది బత్తాకాయ అంటారు, ఏమండి నారింజ అంటారు. అలా ఎన్ని రుచుల్ని ఒక్కొక్క దాంట్లో అనేక రకాలను దేవుడు ఏర్పాటు చేశారు. ఎవరి కోసం అంటే నా బిడ్డలు భూమి మీదకి వస్తారు, వారు వచ్చినప్పుడు వారి నాలుక ప్రతి రుచిని ఎరిగి ఉండాలి, వారికి ఏ మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ భూమి మీద వారికి ఉండకూడదు అని దేవుడు చాలా ప్రేమతో దేవుడు ఏర్పాటు చేశారండి. సృష్టిని చేయడానికి కష్టపడి పనిచేశారండి. బైబిల్లో మనం చూస్తాము, ఆదికాండంలో మనం చూస్తాము, ఆయన కష్టపడిన రీతి ఏ రీతిగా ఉన్నదన్నది మనకి ఆదికాండంలో కనిపిస్తుంది. అయితే దేవుడు మన కోసం పని చేశారు. ఎందుకు అంటే మనల్ని ఈ భూమి మీదకి అనేక మంది బిడ్డలు నాకు కావాలి, వారిని నేను తీసుకొచ్చేటప్పటికి ఇదంతా కూడా తయారు చేసి ఉంచాలి అని. ఏమండి అలా అనుకున్నప్పుడు ఏమండి ఈ సృష్టిని అంతా చేశారు. మరి సృష్టిని చేసిన తర్వాత సృష్టిలో మనకి ఏదైనా ఒక చెట్టునున్న ఒక పండు తినాలి అంటే దాన్ని కోసుకొనడానికి మనం వెళ్ళినప్పుడు ఆ పండు మనం తెంపినప్పుడు అది, ఏ నన్నెందుకు ఇలా తెంపుతున్నావు, నన్నెందుకు ఇలా తీస్తున్నావు అని అంటదండి. అలాగా అనదు. ఎందుకంటే దేవుడు మనిషిని సృష్టించిన తరువాత, ఈ యొక్క సృష్టిని సృష్టి కార్యక్రమం అయిపోయిన తర్వాత దేవుడు తను అనుకున్న విధముగా భూమి మీద మనుషుల్ని పుట్టించారు. పుట్టించిన తరువాత ఈ యొక్క సర్వ సృష్టి మీద ఉన్న అధికారాన్ని అంతటిని, దీని మీద అధికారం అంతా కూడా ఆయన బిడ్డలుగా ఉన్న మనందరికీ ఆయన అనుగ్రహించారు. దాని వలన మనం ఏమి ఒక సృష్టిలో ఒక పండు తిన్నా, అలాగే ఒక కోడైనా ఏదైనా సరే అది తిరిగి మళ్ళా మాట్లాడదు. ఏమండి అయితే దేవుడు ఇంత గొప్పగా ఏర్పాటు చేశారు, ఆయన బిడ్డల పట్ల అంత ప్రేమను పెంచుకున్నారు. దేవుడు మనిషిని చేసినప్పుడు ప్రసంగి గ్రంథంలో ఉంటుందండి, ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం తర్వాత చూసుకోనండి. అందులో ఏమని ఉంటుందంటే, దేవుడు మనుషులను యథార్థవంతులుగా పుట్టించాను అని లేఖనంలో సెలవిస్తున్నారు. మనుషుల్ని పుట్టించినప్పుడు ఎటువంటి హృదయంతో పుట్టించారండి? యథార్థత కలిగిన హృదయంతో దేవుడు మనుషుల్ని పుట్టించారు. పుట్టించినప్పుడు యథార్థత కలిగిన వారు ఏమండి, వాళ్ళు యథార్థతను వారు కలిగి ఉన్నప్పుడు వారు చేసిన పని ఏమిటి అంటే, అన్నిటినీ అధికారంగా ఇచ్చినప్పటికీ వారి యొక్క స్థితి మారిపోయిందండి. ఏమండి, వారి స్థితి ఏ విధంగా ఉన్నదంటే అదే వచనంలో ఉంటుంది. ఒకసారి చూడండి, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూస్తానండి. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి ఒకసారి.
నీ పనివాడు
ఒకసారి ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం అండి, క్షమించండి. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను. ఏమండి, దేవుడు మనిషిని పుట్టించినప్పుడు, సృష్టిని కలిగించి దేవుడు మనిషిని పుట్టించినప్పుడు యథార్థమైన హృదయము కలిగిన వారిగా దేవుడు వారిని పుట్టించారండి. ఆ పుట్టించినప్పుడు కానీ మనుషులు ఏం చేశారు అంటే వారు వివిధమైన తంత్రములను కల్పించుకుని ఉన్నారు. చూసారండి, దేవుడు యథార్థవంతులుగా పుట్టిస్తే వారు వివిధమైన తంత్రాలను కల్పించుకున్నారు. కల్పించుకున్న వారు హృదయము, వారిలో ఉన్న యథార్థత పోయిందండి. వారిలో ఉన్న యథార్థత పోయి వారు పైగా ఎలాగున్నారు? మార్కు సువార్త ఏడవ అధ్యాయము మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటో వచనం అండి.
మనుషుని లోపల
మనుషుని లోపల నుండి బయలు వెళ్ళునది మనిషిని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరములు, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. మనిషిని హృదయంలో ఎన్ని గూడు కట్టుకుని పోయినాయో చూడండి లేఖనాల్ని మనం చూస్తే. ఏమండి, ఒక్క దేవుడు యథార్థవంతులుగా మనిషిని పుట్టించారు. ఈ సృష్టిని అంతా నీకోసమేరా నేను చేసింది, ఇందులో ఉన్న ప్రతిదీ నువ్వు తిను, దీన్ని బట్టి నా ప్రేమ నీకు అర్థమవుతుంది, ఎంతో కష్టపడి నీ కోసం చేశాను అని ప్రతి విధమైన దాన్ని కలిగించి చేసినా కూడా దేవుని కష్టాన్ని గుర్తించని వాడిగా మనిషి ఉండిపోయారండి. ఉండిపోయి వారు యథార్థవంతులుగా ఉండవలసిన వారు వారు వివిధమైన తంత్రాలను కల్పించుకుని మనుషుని హృదయంలో ఏవైతే ఉండకూడదో వాటిని వారిలో పెట్టుకుని ఉన్నారు. ఇవన్నీ కూడా మనిషిని ఏం చేస్తాయంటండి? అపవిత్రపరుస్తాయి. మనిషిని పవిత్రతను పోగొట్టి అపవిత్రతలోనికి నడిపిస్తాయి ఈ చెడ్డ లక్షణాలన్నీ కూడాను. అయితే ఒక తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడండి. ఒక తల్లిదండ్రులకి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చిన్ననాటి నుండి తన తండ్రి ఆ కుమారుడు ఏది అడిగితే అది కాదనకుండా ప్రతీదీ ఇచ్చేవాడండి. తండ్రి నా బిడ్డ అడుగుతున్నాడు, నేను నా బిడ్డకి ఇవన్నీ ఇవ్వాలి అని ఆ బిడ్డ నోరు తెరిచి అడిగేటప్పటికి వెంటనే కళ్ళ ముందు పెట్టేసేవారండి ఆ తండ్రి. పెట్టినాడు. ఆ తర్వాత ఆ బిడ్డ పెరిగి పెద్దవాడయ్యాడు. చిన్నవాడి నుండి పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. తను మంచి ప్రయోజకుడుగా నా బిడ్డ ఎదగాలి, ఏ ఏ లోటు కూడా నా బిడ్డకు ఉండకూడదు, నేను పడిన కష్టం నా బిడ్డ పడకూడదు, వాడికి కావాల్సిన ప్రతీదీ నేను తెచ్చిపెట్టాలి అని ఆ తండ్రి కోరుకున్నారు. ఆ తండ్రి కోరుకున్నప్పుడు ఆ బిడ్డకి ఇంకా కష్టం అనేది తెలుస్తుందా? తెలీదు. అయితే ఎప్పుడైతే కష్టం అనేది తెలియకుండా పెంచారో ఆ త ఆ యొక్క బిడ్డ ప్రయోజకుడు అవ్వాలి, మంచిగా పేరుండాలి, అలాగే తల్లిదండ్రులుగా మమ్మల్ని గౌరవించాలి, మమ్మల్ని ప్రేమించేవాడుగా నా బిడ్డ ఉండాలి అని ఈ తల్లిదండ్రులు ఆశపడతారు. కానీ ఎప్పుడైతే ఆ బిడ్డకు ప్రతీది అవసరమైన ప్రతీ దాన్ని ఎప్పుడైతే ఇచ్చారో ఆ బిడ్డ కొంచెం పెరిగి పెద్దవాడు అయ్యేటప్పటికి కొంచెం రెక్కలు వస్తాయండి. ఆ రెక్కలు ఎలాగ ఉంటాయంటే తల్లిదండ్రులు ఏ మాట చెప్పినా కూడా దాన్ని ఎదిరించే విధంగా ఉంటుంది, ఎదిరించే విధంగా. ఎందుకంటే లోక స్నేహాలు మధ్య పెరుగుతున్నప్పుడు వాటిని ఎదిరించి మారిపోతారు. ఆ ఎదిరించినప్పుడు వారికి తల్లిదండ్రుల ప్రేమ వారికి కనబడదు. ఏమండి, నిజమంటారా? కనపడదు. కనపడనప్పుడు వారు ఎప్పుడైతే అలా కనిపించకుండా ఉన్నారో ఆ ప్రేమను గుర్తించలేని ఆ కుమారుడు ఏమండి, గుండెల మీద పెట్టుకుని నిన్ను కన్నాను, పెంచాను, ఒరే నా మాట వినరా అని ఆ తండ్రి బ్రతిమలాడతాడు. బ్రతిమలాడినప్పుడు ఆ బిడ్డ, నువ్వు నన్ను కన్నావు కాబట్టి నాకు అన్నీ ఇచ్చావు, నువ్వు చెప్తే నేను వినాలా అనే స్థితికి వెళ్ళి ఒరే బాబు అని గడ్డం పట్టుకుని బ్రతిమాలిన పక్కకు నెట్టేసి తన్నిన వాడండి కుమారుడు. గుండెల మీద పెంచుకున్నవాడే గుండెలను తన్ని వెళ్ళిపోయాడు. ఆ తండ్రి వేదన ఏ స్థితిలో ఉంటుందండి? ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను కదా అని తన బాధను ఎవరితో చెప్పాలా అని ఎదురు చూస్తారు ఆ తండ్రి. బిడ్డ చేసిన పనికి, నా బిడ్డ కదా, నేను పెంచుకున్నాను కదా, వాడు అడిగిందల్లా ఇచ్చాను కదా, నేను ఏం లోటు చేశాను? ఏమీ లోటు చేయలేదు, వాడు అడిగింద ప్రతీదీ నేను ఇచ్చాను, కానీ నా ప్రేమ వాడికి తెలియలేదే, నా ప్రేమ వాడికి తెలియలేదు, నా మాట ఎదిరించాడు, నన్నే గుండెల మీద తన్ని వెళ్ళిపోయాడు అని ఆ తండ్రి ఎంతో వేదన కలిగి ఉన్నాడండి. అదే మాట, అదే బాధను కలిగిన వారు అంతకన్నా ఎక్కువ బాధను కలిగిన ఒక తండ్రి వేదన మీరు ఒకసారి చూడగలిగితే కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము కీర్తనల గ్రంథము, కీర్త క్షమించండి, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు చూడండి. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు. ఎవరితో మాట్లాడుతున్నారు తెలుసా? దేవుడు తనకు కోటాను కోట్ల మంది పిల్లలు భూమి మీద కావాలి అని కోరుకున్నప్పుడు ఆయన మాట్లాడేది పిల్లలతో కాదండి. తల్లిదండ్రులు వారి యొక్క బాధను, వారి యొక్క ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలనుకుంటారు? బిడ్డలతోనూ. కానీ పంచుకునే స్థితిని కూడా వారు పోగొట్టుకుని దూరంగా ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నారు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. వారితో పంచుకుంటున్నారు. వారు ఎవరు? ఆకాశము దేవుని చేతి పని అయిన ఒక దేవదూతతో ఒకటి, పంచభూతాల్లో ఒకటి. ఏమండి, భూమి చెవియొగ్గుము, భూమితో చెప్తున్నారు, ఆకాశంతో చెప్తున్నారు, మాట్లాడుతున్నారు. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాను. ఏమండి, పిల్లల్ని కావాలనుకున్నాను, వారిని పెంచాను, వారి కోసం ప్రతీదీ ఇచ్చాను, కానీ పెంచి వారిని పెద్దవారిగా చేశాను. కానీ వారు ఏం చేశారో తెలుసా? వారు నా మీదే తిరుగుబడి ఉన్నారు. ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డు తెలుసుకొనును. ఏమండి, ఎద్దు తన కామందును ఎరుగును. పశువుకి తన యజమాని ఎక్కడ ఉంటారో, ఏం చేస్తారో ఏంటి అన్నీ గమనించుకుంటుంది. ఏమండి, ఇందాక మనం పాటలో విన్నాము. ఆ పాట విన్నప్పుడు మనం ఆలోచన చేస్తే కనుక అది దాంట్లో చాలా అర్థం ఉంటుందండి. దేవుడు కూడా అదే పాటలో ఏమని చెప్పారు? ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుమని మాట్లాడుతూ నేను పిల్లల్ని పెంచి గొప్పగా చేశాను అని చెప్తున్నారు. అలాగే ఒక ప్రకృతిని చూపిస్తున్నారు మనకి. ఎందుకు చూపిస్తున్నారు ప్రకృతిని? ఒక గడ్డి పరక వేస్తే పశువు ఏం చేస్తుందండి? గడ్డి పరక వేసిన దాన్ని తిని నా యజమాని నా కోసం నా ఆకలి తీర్చాడని గుండె నిండా ప్రేమతో నింపుకుని అది మనకు కావలసిన గిన్నె నిండా పాలు ఇచ్చును అని పాట ఉన్నదండి. ఎంత అర్థవంతంగా అది రాశారో మీరు ఒకసారి ఆలోచిస్తే, ఒక గిన్నెకి ఒక ఒక గేదెకి గడ్డి పరక వేస్తే గుండె నిండా ప్రేమను నింపుకుంటుందంట. ప్రేమను నింపుకుని మనకు కావలసిన వాటిని మనకి ఇస్తుంది. ఏంటది? పశువు. ఏమండి, ఒక పశువు. మరి మరొకటి కుక్క ఉన్నదండి. కుక్క కూడా మనం ఏమంటామంటే విశ్వాసం గల జంతువు అంటాము. విశ్వాసం గల జంతువు ఒక గుప్పుడు మెతుకులు మనం వేస్తే అది ఏం చేస్తుంది? కాపలా కాస్తుంది. మన అమ్మో నా యజమాని ఇంటికి నేను నిద్రపోతే మళ్ళీ ఎక్కడి నుండి ఏ వస్తుందో, ఏ చప్పుడు విన్న వెంటనే లేచిపోద్దండి. చాలా అలర్ట్గా ఉంటుంది కుక్క. ఎందుకని? నా యజమాని నాకు రోజు ఆహారము పెడుతున్నారు, నా ఆకలి తీరుస్తున్నారు అని అది కూడా ప్రేమ కలిగి ఉంటుంది.
కుక్కకి మనిషికి ఉండవలసిన విశ్వాసము ఎవరికి వెళ్ళిందండి? కుక్కకి వెళ్ళింది, ఒక గుప్పుడు మెతుకులు వేసినందుకు. మనకి దేవుడు తన కష్టాన్ని అంతటిని ఇచ్చారు. తన కష్టాన్ని అంతటిని ఇచ్చినా మనం దేవుణ్ణి గుర్తించే స్థితిలో లేకుండా అయిపోయాము. ఆలోచించండి ఒకసారి, దేవుడు ఎంత వేదన కలిగి ఈ మాట చెప్తున్నారో. ఏమండి, దేవుని బాధను, ఇంత వేదనను కలిగిన దేవుణ్ణి చూశారండి. ఎవరు అంటే ఆయన ప్రియ కుమారుడు యేసుప్రభు వారు. తండ్రిని చూసి, తండ్రి ఆవేదన చూసి ప్రభు ఏమనుకున్నారంటే, నా తండ్రి ఇంత వేదన కలిగి ఉన్నారు, అంత కష్టపడి చేసినా కూడా, ఎంత పని చేసినా ఆయన బిడ్డలు ఆయన్ని గుర్తించలేదు కదా అని, వీరు ఈ విధంగా మారిపోయారు కదా, పాపంలో వెళ్ళిపోయారు కదా, చెడు మార్గముల వైపు తిరిగి ఉన్నారు కదా, వీరిని మరలా నా దగ్గరికి ఎలా తీసుకురావాలి, వీళ్ళని ఎలా మార్చాలి అని తండ్రి వేదనను ప్రభువారు చూశారండి. ఆ ప్రభు చూసి, దేవా నీ బిడ్డల కొరకు నేను వెళ్తాను ప్రభువా అని చెప్తున్న మంచి మాట ఒక్కసారి చూడండి. ఫిలిప్పీ గ్రంథము, ఫిలిప్పీలు ఫిలిప్పీలు రెండవ అధ్యాయము ఫిలిప్పీలు రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును చూడ కలిగిండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని, ఏమండి, ప్రభువు ఎవరి స్వరూపంలో ఉన్నారు? దేవుని స్వరూపంలో. సాక్షాత్తు దేవుని స్వరూపంలో ఉన్నవారు దేవుని కుమారుడు. దేవుని కుమారుడయ్యుండి దేవుని వేదనను మనం కూడా ఎవరి స్వరూపం? దేవుని స్వరూపంలో నుండి వచ్చిన వారమేనండి. దేవుని స్వరూపంలో నుండి వచ్చిన మనల్ని కూడా ఏమండి ప్రభు అంటున్నారు, ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట, నేను దేవుని కుమారుణ్ణి, వీళ్ళ దగ్గరికి నేను వెళ్ళేదేంటి అన్న మనస్తత్వం ఆయనకి లేదండి. ఏమండి, కోటీశ్వరులకి కుమారులు ఎలా ఉంటారండి? వాళ్ళకి తగ్గట్టుగానే వారు ఉంటారు. పేదరికాన్ని అనుభవించాలనుకుంటారా? అనుకోరు. ఎందుకంటే ఆ కోటీశ్వరుడికి ఉన్నప్పుడు అతని హోదా అతనికి తెలుసు కాబట్టి పేదరికంలోనికి రారు. అయితే ప్రభువు అలా అనుకోలేదండి. ఆయన స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఏమండి, ప్రభువు తన్ను తానే మనుషుని పోలికగా పుట్టి మన కోసం దాసుని స్వరూపాన్ని ధరించి ఉన్నారండి. ఎందుకు? మరలా ఆయన ప్రియ పిల్లలను ఆయన దగ్గరకు చేర్చాలి.
ఆయన చేర్చాలి అన్న ఒక తలంపు కలిగి భూమి మీదకి అడుగుపెట్టి ఉన్నారు. వచ్చినప్పుడు పాపంలో నశించిపోతున్న వారందరినీ చూసి ప్రభువు ఆయన యొక్క మంచి మనసును కలిగి ఉన్నారు కాబట్టి మనలందరినీ కూడా రక్షించాలని ఈ లోక రక్షకునిగా భూమి మీదకి వచ్చారండి. మనుషులందరినీ రక్షించాలన్న తలంపు కలిగి. ఏమండి, మనుషులందరూ పాపంలో ఉండిపోయారు, వారు చెడుతనమును బట్టి వారు పాడైపోతున్నారు, నశించిపోతున్నారు అని. నశించిపోయిన దాన్ని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి వచ్చారు. కనుక మనము ఏ పిల్లలైతే తప్పిపోయారో ఆ పిల్లలు క్రీస్తు ద్వారా మరలా తండ్రి దగ్గరకు చేరాలి అని ప్రభు ఈ భూమి మీదకి వచ్చారు. చాలామంది ప్రభువును చూసి అనేక మంది మారారు, వారు మనస్సులు మార్చుకున్నారు, పాపమును విడిచిపెట్టారు, అపవిత్రతను విడిచిపెట్టారు. దేవుడు పరిశుద్ధుడు కనుక మేము పరిశుద్ధులుగా ఉండాలన్న తలంపును కలిగిన వారు అనేక మంది భక్తులు బైబిల్లో మనం చూడగలము. ఇటు రీతిగా మనము కూడా మన ప్రభువు చూపిన మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉండి మనము కూడా ఏమండి తండ్రిని సంతోషపెట్టువారముగా ఉండాలని ఈ కొద్ది మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఇంతవరకు మా మా అందరి మధ్య మీరు ఆసీనులయ్యుండి మీ విలువైన మాటలను, మీ యొక్క మనసులోని మాటలను మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. మీ ప్రేమను గుర్తించినట్లుగా మేముండుటకు, మిమ్మల్ని సంతోషపెట్టి మీ ప్రియబిడ్డలుగా మేము జీవించుటకు మీ కృపను అనుగ్రహించండి. ఇంతవరకు మీరు చూపిన కృప కొరకు స్తోత్రములు. ముఖ్య వర్తమానంలో కూడా మీరు తోడుగా ఉండి మీ యొక్క ఆత్మ సహాయమును అనుగ్రహింపచేయమని, మీ కృపలో మమ్మల్ని అందరినీ ఆదరించమని త్వరగా రానేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి గారు, ఆమేన్. అందరికీ వందనాలండి.